Eluru పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా మరి ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో మేడల్లోకి రావడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇవాళ ఉదయం 8:38 కొర్లబండిని దక్షిణ వీధి, పడమర వీధి, పల్ల వీధి తిప్పి ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి మేడల్లో ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకి ప్రవేశం పెడతాం. అక్కడి నుంచి భక్తుల సందర్శనార్థం అమ్మవారి మేడల్లో కొర్లబండి ఉంటుంది. కావున భక్తులందరూ గమనించి అమ్మవారిని అలాగే కొర్లబండిని దర్శించుకుని వెళ్ళాల్సింది కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా రేపు తెల్లవారుజామున 2:48 మహాకుంభం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా 3 గంటల కాంచి కుంభం వేయటానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే రాత్రి 8 గంటలతో కుంభం వేయటం అనేది ఆఫ్ చేస్తాం. అక్కడి నుంచి దర్శనం కూడా ఉండదు. అది గమనించి భక్తులందరూ ఉదయం 2:48 రాత్రి 8 గంటల వరకు చూసుకుని ఆ టైంలో రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా 2వ తారీఖు ఉదయం 8 గంటలుగా నుంచి ఊరేగింపు అనేది మేడలగాంచి స్టార్ట్ అవుద్ది. కొర్లబండిది స్టార్ట్ అయ్యి సాయంత్రం 6 గంటలకి మన గాంధీ మైదానం దగ్గర వేషాలు ఆపుతాం. అక్కడి నుంచి జేఎన్టీ రోడ్డుగా కొర్లబండి ఒక్కటే ఊరేగింపుకి వెళ్తుంది కాబట్టి భక్తులు గమనించి ఎక్కడ ఉన్న వాళ్ళు ఆ ప్లేసుల్లో ఉండి వేషాలన్నీ చూసి కొర్లబండిని దర్శనం చేసుకోండి. ముఖ్యంగా ఏం చెప్పేది ఏంటంటే కొర్లబండి చుట్టూరు కూడా ఒక 10 మంది పంబల వారిని పెట్టాం. ఎవరు కూడా కొర్లబండి దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ కాళ్ళ మీద ఎక్కి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ముందు జాగ్రత్తగా కొర్లబండి చుట్టూరు కూడా పంబల వారిని పెడతాం జరిగింది. వాళ్ళు కావాల్సి వస్తే మీకు అందరికీ బొట్లు పెడతారు కాబట్టి అది గమనించి కొర్లబండి దగ్గర మట్టికి దయించి ఎవరు వెళ్ళకుండా చూడాలని భక్తులందరినీ కోరుకుంటున్నాం.
ఈరోజు పడమర వీధి గంగానమ్మ ఆది మహాలక్ష్మి ఇనుకొండకమ్మ పోతురాజు బాబుల జాతర మహోత్సవంలో భాగంగా 31వ తారీఖు 1/2026 మన జాతరలో భాగంగా ఈ రోజున శనివారం నాడు కొర్లబండి రావటం జరిగింది. అది మన బత్తుల సెక్రటరీ గారైన బత్తుల వెంకటేశ్వరరావు గారి ఇంటికాడ నుంచి దక్షిణ వీధి, పల్ల వీధి, పడమర వీధి, మెయిన్ రోడ్లన్నీ కూడా వీధుల్లో నగర సంచారం చేసుకొని అందరూ కూడా పసుపు కుంకాలు టెంకాయలు సమర్పించారు. అదేవిధంగా మధ్యాహ్నపు వారింటికాడ అమ్మవారికి ఆవాహన చేస్తూ కొర్లపాటి అంకమ్మ కథ చెప్పి అమ్మవారిని ఆవాహన చేసుకొని అక్కదేవతలందరినీ కూడా ఆవాహన చేసుకుని మన కొర్లబండిలో నుంచి అమ్మవారికి బొబ్బర కొరసకాయలు గుచ్చి వారికి కొబ్బరికాయలు ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మళ్ళీ మన అమ్మ పడవ శనగపప్పు బజార్లో ఏం చేసి ఉన్న మేడల వద్దకు మన కొర్లబండి రావటం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం వరకు కూడా భక్తజనులు అందరూ కూడా సందోహంతో ఉన్నారు. వారు కోళ్ళు, ఏటపోతులు, వారి మొక్కుబళ్ళు తీర్చుకొని అదేవిధంగా రాత్రికి తెల్లవారుజామున అంటే శనివారం రాత్రికి తెల్లవారుజామున ఆదివారం నాడు 2:35 కుంభం పోయటం జరుగుతుంది. అందరూ కూడా వ్యాపారాలు తెస్తారు. అదేవిధంగా రేపు రాత్రికి పొలి చిమ్మటం కార్యక్రమం, ఆదివారం నాడు 1వ తారీఖు నాడు పొలి చిమ్మటం, అలాగే 2వ తారీఖు సోమవారం నాడు అమ్మవారిని సాగనంపడం అనే కార్యక్రమం రంగరంగ వైభవంగా దగ్గర దగ్గర 63 రకాల కళాకారులతో రంగరంగ వైభవంగా అమ్మవారిని సాగనంపే కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ అమ్మవారి ఆశీర్వాద పడమరవీధి గంగానమ్మ ఆశీర్వాదం పాల్గొని, అదేవిధంగా మన బడేటి చంటి గారు, నూర్జహాన్ గారు, అదేవిధంగా మన దాసు గారు, చోడే వెంకటరత్నం గారు, బాలు గారు, వీళ్ళందరి సహకారంతో అన్ని విధాలుగా పోలీసు వారి సహకారంతో అన్ని విధాలుగా కూడా ఈ అన్ని ఏర్పాట్లు జరిగినాయి. కావున యావన్ మంది కూడా అందరూ కూడా సహకారం అందించి అన్ని వేషాలను ఆడించుకుంటా పాడించుకుంటా అమ్మవారిని ఘనంగా సాగనంపం అనే కార్యక్రమానికి అందరూ పాల్గొని అమ్మవారిని ఘనంగా సాగనింపవలసిందిగా కోరుకుంటున్నాం.
నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ధనుష్ నంబూద్రి స్వామి. మరి రేపు మహాకుంభం అండి. ఆదివారం రోజున మహాకుంభం. పడమర వీధి జాతర వద్ద 150 సంవత్సరాల ఘన చరిత్ర యొక్క పడమర వీధి వద్ద మరి ప్రతి ఇంటి నుంచి కూడాను సుహాసినీలందరూ కూడాను తమ ఇంటికాడ నుంచి మహా నైవేద్యం తీసుకొచ్చి 9 గారెలు, 9 బూరెలు, పెసరపప్పు, అలాగే మరి కేజీ అన్నము, మరి పిండి వంట ఉన్నటువంటి అది నైవేద్యము, తర్వాత చేపల పులుసు, అలాగే మరి ప్రతి ఒక్కటి కూడాను తలకే తోక చేపల పులుసులో అమ్మవారికి నైవేద్యం చూపించి మహాకుంభం ప్రమిద బీపిండి ప్రమిదతో రావాలండి. అలాగే ప్రతి ఒక్కరు కూడాను మన ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు సోమవారం రోజున కొర్రల బండ బయలుదేరుతుంది. అలాగే బయలుదేరేటప్పుడు పంబలవారి దగ్గర ఉన్న 12 మంది పంబల బండిలో కూర్చున్న రామారావు గారు కాకుండా వారి అనుచరులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు సమానం అండి. వారు 12 మంది చాట్లు పట్టుకుంటారు. ఆ చాట్లు పట్టుకొని వారు బొట్లు పెడతా ఉంటారు. కొర్రల బండి దగ్గర దయచేసి వెళ్ళకండి. కొర్రల బండి అంటే కొర్రల అంకమ్మ తల్లి, సాక్షాత్తు 7 సంవత్సరాలకు వచ్చే ఆ జగన్మాత ఆ ఒక్కరోజే కొర్రల బండిలో కూర్చొని అమ్మవారు వెళ్ళబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చాటర్లతో పట్టుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టించుకొని అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరు. అంతేకాకుండా ఇంటికా నామాలు ఏదైతే మనం బొట్లు అయితే పెట్టామో గోడ దగ్గర అది పసుపు నీళ్ళతో కడిగేసి, అలాగే వేప తోరణాలు పెట్టారు, వేప తోరణాలు కూడాను అవి తీసేసి కొర్రల బండి మీద వేసేసేయాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడాను పడమర వీధి వద్ద మేళ తాళాలతో, బాజా భజంత్రులతో, 2000 మంది కళాకారులతో, 65 వేషాలతో మరి ఊరేగింపు బయలుదేరుతుందండి. మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మరి చంటే గారి ఆధ్వర్యంలో, మేయర్ గారి సహకారంతో, మరి చోడే బాలు గారు ప్రెసిడెంట్ గారు ఆ వారి నేతృత్వంలో, మరి చోడే వెంకటరత్నం గారి వారి సంరక్షణలో మరి ప్రతిదీ కూడాను జరగబోతున్నటువంటి యొక్క కార్యక్రమాలు ప్రతి ఒక్కరు వీక్షించాలి. అలాగే కుంభం పోసేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మవారి పూర్ణకుంభం పోసేవాళ్ళు మొట్టమొదటిగా మధ్యాహ్నపు బలరాం గారండి, మధ్యాహ్నపు దాస్ గారండి. వారింటి నుంచి గంగానమ్మకి కుంభం పోస్తారు. అనంతరం పులగమారండి, అలా తర్వాత భక్తులందరూ కూడా పోస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమాన్ని వీక్షించి మేడల వద్దకు విచ్చేసి అమ్మవారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు పొందాలి. అలాగే మేడల్లో ఉన్నటువంటి అమ్మవారు ఉయ్యాల్లో ఉన్నారండి. ముగ్గురమ్మల మూల కుటుంబమైనటువంటి ఆ అమ్మవారు ఉయ్యాల్లో ఉన్నటువంటి ఆ తల్లి ముగ్గురు త్రిమూర్తి స్వరూపంగా అమ్మవారు మేడలు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మేడల వద్దకు విచ్చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా పసుపు కుంకుమ చీర జాకెట్ నైవేద్యం సమర్పిస్తే ఆ తల్లి చలం తల్లి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సమర్పిస్తుంది. కుంభం పోసే టైం వచ్చేసండి. సుమారుగా 2 గంటల సమయంలో కుంభం పోస్తారు. ఆ సమయం నుంచి కూడాను ఆ మేడల వద్దకు వచ్చి మహాకుంభాన్ని సమర్పించవలను.
వచ్చేసింది వచ్చేసింది మన ఏలూరు జాతర వచ్చేసింది. ఈ జాతర మీ ఇంట మరింత వైభవంగా జరగాలని చందన డిస్కౌంట్స్ జాతర తెచ్చేసింది. అన్ని హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకాలు, నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. ప్రతి 699 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ప్రతిరోజు జరిగే 5 లక్కీ డ్రాల్లో లక్కీ పర్సన్ అవ్వండి. మొదటి 2 లక్కీ డ్రాల్లో గ్రైండర్లు, తర్వాత 3 లక్కీ డ్రాల్లో మిక్సర్లు మీ సొంతం చేసుకోండి. 399 రూపాయలకే సిమ్మర్ లెనిన్ శారీ, 699 రూపాయలకే 2 కోవై పట్టు శారీస్, 899 రూపాయలకే 2 కుప్పడం ఫ్యాన్సీ శారీస్, 25 రూపాయలకే హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్, 499 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ టాప్స్, 599 రూపాయలకే 2 అంబ్రెల్లా కుర్తీస్, 999 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 599 రూపాయలకే 3 బాయ్స్ షర్ట్స్, 799 రూపాయలకే 2 క్యాజువల్ షర్ట్స్, 1299 రూపాయలకే 2 కాటన్ ట్రౌజర్స్, సూటింగ్స్ షర్టింగ్స్ పై అప్ టు 25% ఆఫ్. ఈ ఆఫర్స్ జనవరి 19 నుండి ఫిబ్రవరి 1 తేదీ వరకు. Chandana brothers, main Bazar, Eluru.